హుస్నాబాద్ పట్టణంలోని ధర్మవీరి యోగా శిక్షణ శిబిరం ఆధ్వర్యంలో ముందస్తు బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. మహిళలంతా ఒకచోట చేరి తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలతో సంబరాలు నిర్వహించారు. మహిళలంతా రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మలతో ర్యాలీగా వెళ్లి బతుకమ్మలు ఒకచోట పెట్టి బతుకమ్మ ఆటపాటలతో తెలంగాణ సాంప్రదాయ పాటలు పాడుతూ మహిళలను మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఐలేని అనిత పాటలు పాడుతూ హోరెత్తించారు. ఈ బతుకమ్మ సంబరాల్లో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత, మాజీ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఎడబోయిన రజని, మాజీ కౌన్సిలర్స్ చిత్తారి పద్మ, భూక్యా సరోజన, వాలా సుప్రజ, బోసు రమాదేవి, ధర్మవీర్ యోగా శిక్షణ శిబిరం మహిళలు తదితరులు పాల్గొని బతుకమ్మ పాటలు పాడారు. ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న మహిళలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంటి ఆడబిడ్డ అయిన బతుకమ్మను ఎల్లప్పుడూ కూడా అందరినీ ఆదరించాలని అన్నారు.
ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, గౌరమ్మ మందార కాయొప్పునే గౌరమ్మ, మందార పువ్వొప్పునే గౌరమ్మ, మందార కాయొప్పునే గౌరమ్మ. ఎవ్వరు పాడటోరెవ్వరు, నెలగొండ నెలరాజులే గౌరమ్మ, నేటికి వైభోగమే గౌరమ్మ, వైభోగమే గౌరమ్మ. రామ రామానంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామ ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో. ఏడాదికి ఒక దినము ఉయ్యాలో, పండుగ నమ్మ ఉయ్యాలో. పండుగ వచ్చిందంటే ఉయ్యాలో, కట్టిన ఇల్లును ఉయ్యాలో. కన్న తల్లిదండ్రులు ఉయ్యాలో, కళ్ళ మెదులుదురు ఉయ్యాలో. పెట్టకున్న గాని ఉయ్యాలో, పంటలు కడియాలు ఉయ్యాలో, ఇయ్యకున్న పుట్టి కూర తిన్న ఉయ్యాలో, పుట్టినిల్లె చెల్లె ఉయ్యాలో. కళ్ళంత పలగము ఉయ్యాలో, అన్నదమ్ముల ప్రేమ ఉయ్యాలో, తోడ పుట్టిన తోడు ఉయ్యాలో, దొరకబోదే తల్లి, తల్లి తర్వాతనే ఉయ్యాలో, అన్ననే తమ్ములు ఉయ్యాలో. ముగ్గురి తోడ ఉయ్యాలో, ఒకతే అక్కమ్మ ఉయ్యాలో. అక్కమ్మ నిచ్చిరి ఉయ్యాలో, మాదండి పట్నము ఉయ్యాలో. బతుకమ్మ పండుగ ఉయ్యాలో, రానవచ్చినది ఉయ్యాలో. బతుకమ్మ పండుగ ఉయ్యాలో, రానవచ్చినది ఉయ్యాలో. ఏమంట ఉన్నది ఉయ్యాలో, ఎంటికాల దేవి ఉయ్యాలో.
సద్దుల బతుకమ్మ పెత్రవాస పండుగ నుంచి సద్దుల బతుకమ్మ వరకు జరుపుకునే ఈ బతుకమ్మలో ముఖ్యంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు పూలను పూజించేది. మరి అలాంటిది డీజేలు, కోలలు ప్లస్ అది లేనిది పాట లేకుండా ఉన్న పాటల్ని కూడా మర్చిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ధర్మవీర్ యోగా సెంటర్ నుంచి మరి బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. నిజంగా ధర్మవీర్ సంస్థ అనే కాదు, ఈరోజు హుస్నాబాద్లోని ప్రతి మహిళ కదిలి వచ్చినందుకు ముఖ్యంగా వారందరికీ ధన్యవాదాలు. న్యాచురల్గా చెప్పాలంటే సద్దుల బతుకమ్మ నుంచి పెత్రవాస బతుకమ్మ ఈ మధ్యలో మేము గనక మా ఆడినప్పుడు చిన్నప్పుడు ఒకరోజు మక్క ముద్దలు, ఒకరోజు పల్లీల పొడి, ఒకరోజు నువ్వుల పొడి, ఒకరోజు అలిసెందలు అని వారం రోజులు ఒక మంచి ప్రోటీన్ ఫుడ్ ఇచ్చేది. నిజంగా ఇప్పటి పిల్లలు అవన్నీ మిస్ అవుతున్నారు. ఇప్పటి పిల్లలకు ఈ బతుకమ్మను కంపల్సరీ చప్పట్ల బతుకమ్మను పరిచయం చేయాలి, మర్చిపోకుండా ఉండాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు.
న్యాచురల్గా దొరికే మన పువ్వులతోటి, మరి రంగురంగుల పూలతోటి, తీరొక్క పూలతోటి బతుకమ్మలు పేర్చుకొని మరి యువతరానికి, భవిష్యత్ తరానికి మన సంస్కృతి సాంప్రదాయాలను తీసుకుపోతూ మరి నూతన పోకడలను మనం పుణికిపుచ్చుకుంటూ కూడా పాత తరాన్ని, మన పాత అలవాట్లను మర్చిపోకుండా ముందుకు తీసుకుపోయే విధంగా ఉండాలి మన సంస్కృతి సాంప్రదాయాలనే ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు ముందస్తుగా బతుకమ్మ సంబరాలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా కూడా నేచురల్గా మన తీరొక్క పువ్వులతోటి మంచి బతుకమ్మలు పేర్చుకొని మహిళలంతా కూడా చక్కగా అలంకరించుకొని సీతాకోక చిలుకల్లాగా సాంప్రదాయ పద్ధతిలో ఆడుకొని మరి యువతరానికి చూపించడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి యువతరం కూడా నూతనత్వాన్ని ముందుకు తీసుకుపోతూనే మరి పురాతన మన పండగను కూడా మన తెలంగాణ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని.
జనరేషన్కి బతుకమ్మ అంటే డీజేలు పెట్టి డ్యాన్స్ చేయడం కానీ లేదంటే కోలాటం వరకే తెలుసు. అలాంటి మాకు అసలు ప్రాచీన కాలంలో ఆడిన బతుకమ్మ ఎలా ఆడాలి, అలాగే ఎలా పేర్చాలి అనే నియమాలను మా యోగా సెంటర్ నేర్పించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు బతుకమ్మ జరుపుకున్న భాగంగా ఇందులో ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడకుండా న్యాచురల్ కలర్స్ బతుకమ్మను పేర్చాము. ఒక బతుకమ్మ అనే కాదు, ముందుగా జరుపుకున్న వినాయక చవితిలో మట్టి వినాయకుల్ని పెట్టుకున్నాము. అలాగే హోలీలో కూడా న్యాచురల్ కలర్స్ వాడాము. ఇలా ప్రతి పండుగను మా యోగా సెంటర్లో వాతావరణానికి ఎలాంటి కాలుష్యం జరగకుండా జరుపుకున్నాము. అలాగే ప్రతి పండుగ జరుపుకుంటూ మా యోగా సెంటర్లో మోటివేషన్, ఫిజికల్ స్ట్రెంత్ అనేది కూడా డెవలప్ చేస్తున్నాము.
ఫ్లవర్స్ ఆడడం అనేది ముఖ్యంగా మా ధర్మవీర్ యోగ శిక్షా కేంద్రం నుంచి మేము నేర్చుకుంది. మా ప్రజెంట్ యంగర్ జనరేషన్ కి తెలియని విషయం ఏంటంటే, ఏదో బతుకమ్మ వచ్చిందా, ఆడామా, పూలు రెడీమేడ్ గా దొరికాయా, తీసుకొచ్చామా అన్నంత వరకే మాకు తెలుసు. కానీ ఈ రోజు మేము మా యోగా శిక్షణ కేంద్రం నుంచి పర్టికులర్ గా న్యాచురల్ ఫ్లవర్స్ తోటి న్యాచురల్ గా మా పూర్వకాలం నుంచి మన తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రుల నాటి కాలం నుంచి వాళ్ళు ఆడుతున్న ఆ పద్ధతులను, ఆ నియమాలను ముందుకు తీసుకొచ్చి ఇలా మేము ఆడడం, అందులో నేను కూడా నేర్చుకోవడం, ఇందులో పాల్పంచుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నా తరానికే కాదు, ఇంకా ముందు తరాలకి వెళ్ళాల్సిన విషయం ఇది. ముఖ్యంగా ఇది తెలంగాణకి చాలా పెద్ద పండుగ. ఈ విషయం మేము ఇప్పుడిప్పుడు నేర్చుకోవడం అనేది చాలా విచిత్రంగా ఉంది మాకే. ఎందుకంటే మాకు తెలియకపోవడము, మా నెక్స్ట్ జనరేషన్ తెలియకపోవడం అనేది సంభవం. ఇది ఒక చిన్న
మహిళలు ప్రతి ఇంటికొకలము ఇవాళ బతుకమ్మ సంబరాలు అనగానే మహిళలకు చాలా సంతోషంగా పట్టు చీరలు కట్టుకొని ఒక సంప్రదాయ ప్రకారం మహిళ అంటే ఎట్లుంటది అనే ప్రకారం ఇవాళ ఇట్లా వచ్చి మేము మహిళలము వచ్చి ఆడుకోవడం చాలా సంతోషం. యూత్ ఇప్పుడు కానీ పిల్లలు ఈ మామూలు చూసి యూత్ కూడా నేర్చుకోవాలి పద్ధతి. ఎందుకంటే చాలా పిల్లలు యూత్ డీజేలకే అలవాటు పడైపోతుండ్రు. అట్లాంటి కాకుండా ఇట్లాంటి సంప్రదాయమైన పాటలకు ఆటలకు ఆడాలని యూత్కు ఇదొక మా మహిళలంగా ఒక పెద్దవాళ్ళంగా వాళ్ళకు ఒక పిలుపు ఇవ్వడమే కాకుండా హుస్నాబాద్ పట్టణ ప్రజలకు అందరికీ ముందస్తు పెత్రమాస శుభాకాంక్షలు.
కరణలాగా ఇక్కడ బతుకమ్మలను పేర్చుకొని ఇక్కడికి వచ్చి ఆడడం. ఇదంతా ఏంటంటే ముందస్తు బతుకమ్మ సంబరాలు.
మనము బతుకమ్మ మన పూర్వీకులు చేసుకున్నారు బతుకమ్మ పండుగ మనం చూసినా మనం చేసుకుంటున్నాము. మన భావి భారత తరాలు అంటే ముందు ముందు పిల్లలు కూడా, యువతరం కూడా బతుకమ్మ ఏ విధంగా ఉంటుంది అని అడగద్దు. అంటే మన సంస్కృతి, సనాతన సాంప్రదాయాలు అన్నీ కూడా అట్టడుగు పోతున్నాయి కాబట్టి వీటన్నింటినీ కూడా భావి తరాలకు అందింపజేసే దిశగా మొన్నటి వరకు బొడ్డెమ్మ, బొడ్డెమ్మ తర్వాత ఎల్లుండి పెత్ర అమావాస్య రోజు బతుకమ్మ స్టార్ట్ అయ్యి మళ్ళీ 9 రోజులు రకరకాల పూలతో తంగేడు, గునుగు, పట్టుకుచ్చుల పూలు, ఆ తర్వాత అడవిలో ఉన్న అన్ని రకరకాల పూలతో, గుమ్మడి పూలతో బతుకమ్మను పేర్చి సాయంత్రం పూట పనులకు పోయొచ్చిన మన అమ్మలు, అమ్మమ్మలు కూడా వాళ్ళు కూడా చిబ్బి అంటే ఇప్పుడు అందరికీ కూడా మనకు ఈ పండగ వచ్చిందంటే అందరికీ కూడా ఆనందంగా ఉంటుంది.